రైతు సోదరులారా, చాలా వరకు చాలామంది చాలా విలేజ్లలో చాలా గ్రామాలలో రైతులు ఏం చేస్తున్నారంటే వారికి తెలిసి తెలియనట్టు చేస్తున్నారు. అది ఏంటంటే ఇప్పుడు మనం ఇది వచ్చేసి వరి పంట. ఈ వరికి తగినంత పోషకాలు అందించే ఎరువులు మనం అందించాలి. చాలామంది ఏం చేస్తారు, ఒక ట్రాక్టర్ ఎరువు వచ్చేసి 1,00,000 DAP 28 28 urea ప్యాకెట్లతో సమానం. అంటే 1,00,000 యూరియా ప్యాకెట్లు 1,00,000 28 28 ఎరువులు ఎలా ఉంటాయో, DAP NPKలు ఎన్ని ఉంటాయో అలాంటిది ఒక ట్రాక్టర్ ఎరువుకు 1,00,000 బస్తాలతో సమానం. ఆ విషయం తెలియక మన వాళ్ళు చాలామంది ఎరువును అమ్మేసుకొని చీప్ రేట్కి వేలు వేలు పెట్టి రసాయనాల ఎరువులు తీసుకొస్తున్నారు. దానివల్ల ఎవరు నష్టపోయేది? ఒక రైతే కదా. ఇప్పుడు 28 28 DAP urea వీటిలో 30% మాత్రమే రసాయనాలు ఉంటాయి, 75% మొత్తం శుద్ధ ఉంటుంది, అంటే వేస్టేజ్ ఉంటుంది. దాన్ని తీసుకొచ్చి మనం 30% యూజ్ చేసుకుని 1200 1100 యూరియా ప్యాకెట్ 300 350 అంటే అట్లా కొంటున్నాం. కానీ చాలామందికి తెలియక పశువుల ఎరువు జీవాల ఎరువు తీసుకుపోయి అమ్మేస్తారు. ఒక్క ట్రాక్టర్ ఎరువు ఒక ఎకరాకి వేస్తే మనం దాదాపు 50 ప్యాకెట్ల ఎరువు రసాయనాలు కొనుక్కొచ్చిన ఎరువు ప్యాకెట్లను మిగిలిచ్చినట్టు అవుతుంది. దానికి దీనికి డిఫరెన్స్ కనుక్కోండి. కాబట్టి సాధ్యమైనంత వరకు మనం మన పల్లెటూరులో దొరికే ఎరువులతోనే పంటలు పండియడానికి చూడాలి. అంటే ఏమంటారు, మనం ఆర్గానిక్ ఫార్మింగ్, ప్రకృతి వ్యవసాయమే చేయాలి. అర్థమవుతుందా? ఇంకొకటి, ఇప్పుడు చాలా వరకు తెగులు ఎందుకు వస్తుంది మన ఎరువులకి, మన వరి మడికి కానీ పంటలకి? పంట మార్పిడి జరగదు. ఈసారి వరి మడి వేసాం, మళ్ళీ నెక్స్ట్ కూడా వరి మడి వేస్తాం. ఇంకా దానికి తోడు ఏం చేస్తాం, బాగా లోపలికి దిక్కు దింపుతాం. దుక్కి 5 ఇంచుల నుంచి 10 ఇంచుల మధ్య లోపే దున్నాలి. మన వాళ్ళు మడకనేసి మోసేంత మోకాళ్ళ లోతంతా దొగితే దానివల్ల ఏమవుతుంది, భూమి సారవంతం అంతా చచ్చిపోతుంది. ఇంకోటి, ఈ రసాయనాలు ఎరువులు వేయడం వలన భూసారం మొత్తం చచ్చిపోయి ఈ వరిమడికి ఎక్కువ తెగులు వస్తాయి. తెగులు అనేవి చాలా వరకు వస్తాయి. ఈ కాటిక తెగులు అంట, పురుగు తెగులు, దీని మధ్యలో పచ్చ పురుగు తెగులు, కత్తెర పురుగు తెగులు, కాటిక, నల్లి, దోమ, నానాకా తెగులల్లో వస్తాయి. ఎందుకు వస్తాయి? పంట మార్పిడి జరగక రసాయనాలు ఎక్కువ. అదే వేప నూనె కానీ వేప చెక్క కానీ మన పశువుల ఎరువు వేసినామంటే చాలా వరకు పురుగులు రాకుండా, ఎటువంటి పురుగు ఆశించకుండా చేయడానికి ఆస్కారం ఉంటుంది. అందుకే చాలామంది చాలా వరకు వేప నూనె, వేప చెక్క మన గ్రామంలో దొరికే పశువుల ఎరువుని ఎక్కువ శాతం వాడడానికి ప్రయత్నించండి. ఇంకొకటి, ఇప్పుడు ఇది వరి కోతకు రెడీగా ఉంది, అంటే కోతకి రెడీగా ఉంది. మన కోతకి రెడీగా ఉన్నప్పుడు 20 రోజుల ముందు చాలు. ఒక 20 రోజుల ముందు నీటి తడి ఆరే విధంగా నీళ్ళు పెట్టుకోకుండా స్టాప్ చేయాలి వాటికి. దానివల్ల ఏమవుతుంది, ఏడన్నా ఉన్న ఈ పాలు గింజలు పిసుకొని బాగా దానికి బాగా నీట్గా అవటం రావడానికి ఇదే అవుతుంది, అంటే బాగా అవటం వస్తుంది. చాలామంది ఏం చేస్తారు, 20 రోజులు కోత ఉంది అన్నంగా కూడా పిచికారి చేస్తారు. పురుగు నా దాంట్లో కాడి తెగులు వస్తుంది, ఆ తెల్ల పురుగు ఉంది, ఆ పురుగు ఉంది, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ మనకైతాయి. ఆ పిచికారి చేయడం వల్ల వీటికి ఆ విష వాయువులన్నీ చేరి ఆ గడ్డిలో, ఈ వడ్లలో, బియ్యంలో మనకి తిరిగి వస్తాయి. అందుకే సాధ్యమైనంత వరకు రసాయనాల వాడకం నిలిపివేయడం మంచిది రైతులందరూ. అందుకు 20 రోజులు ఎందుకు ముందు చెప్తున్నానంటే, 20 రోజుల తర్వాత ఎటువంటి ఎరువులు వేయొద్దండి, ఎటువంటి నీళ్ళు పెట్టొద్దండి, ఎటువంటి పిచికారి చేయకండి. 20 రోజులలో బాగా తడి అంతా పీల్చుకొని గింజ అవడం రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇది ఇంకా నేను చెప్పాలనుకునేది. ఏమన్నా తప్పులుంటే క్షమించండి. అర్థమైతే ఆశ్చర్య.